నెల్లూరు జిల్లాలో మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేస్తున్నారా? బ్యాలెట్ పేపర్లో ఆయన పేరు ఉంటుందా? స్వతంత్రంగా పోటీలో ఉంటారా? ఎమ్మెల్సీ పదవి ఆఫర్స్కు సరెండర్ అవుతారా? ప్రధాన పార్టీల పెద్ద నాయకులు ఆయన ఇంటి చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు? ఇలా కావలి రాజకీయాలు విష్ణువర్ధన్ రెడ్డి చుట్టూ తిరుగుతున్నాయి. ఆయన స్వతంత్రంగా పోటీ చేస్తే గెలవగలరా? ఆయన బరిలో ఉంటే ఏ పార్టీకి నష్టం? ఇవన్నీ తెలుసుకోవాలంటే N3 news లో చూడాల్సిందే. నెల్లూరు జిల్లాలో రాజకీయాల్లో మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి విలక్షణమైన రాజకీయ నాయకుడు. 1982లో రాజకీయ అరంగేట్రం చేసిన ఆయన 1989లో అల్లూరు ఎమ్మెల్యేగా గెలుపొందారు. 1994, 1999లో ఓటమి పాలయ్యారు. 2004లో గెలుపొంది 2009, 2019లో ఓటమిని చవిచూశారు. మధ్యలో 2014లో పోటీ చేయకుండా ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గెలుపుకు కృషి చేశారు. ఇలా 5 దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్న ఆయన తనను నమ్ముకున్న కార్యకర్తలకు, అనుచరులకు అండగా ఉంటారని చెబుతుంటారంతా. కాంగ్రెస్, వైసీపీ, టీడీపీ పార్టీల్లో పనిచేసిన ఆయన నేటి డబ్బు రాజకీయాల్లో వెనుకబడి ఉన్నారు. 2014లో జగన్మోహన్రెడ్డి సూచనలతో ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి సహకరించారు. ఎమ్మెల్యేని గెలిపించినా పార్టీ అధికారంలోకి రాలేదు. దీంతో 2019లో వైసీపీ కావలి టికెట్ ఆశించి భంగపడ్డారు. అనుకోని పరిణామాల నేపథ్యంలో టీడీపీ టికెట్ దక్కినా ఓటమి పాలయ్యారు. టీడీపీ అధికారంలోకి రాకపోవడంతో ప్రతిపక్షంలో కొనసాగక తప్పలేదు. ఎన్నికల సమయంలో ఆర్థిక లావాదేవీలతో టీడీపీలోనూ విభేదాలు పొడచూపాయి. అనూహ్యంగా ఆయనను కావలి ఇన్ఛార్జి బాధ్యతలను తప్పించి మాలేపాటి సుబ్బనాయుడికి అప్పచెప్పారు. ఇలా రెండు పార్టీలతో చెడిన ఆయన స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తా అంటూ సంకేతాలిచ్చారు. విష్ణు శంఖారావం పేరుతో ఇప్పటికే ప్రచారం మొదలుపెట్టారు. ఇటీవల మీడియా సమావేశంలోనూ పార్టీ సింబల్తోనే పోటీ చేస్తా అంటూ మరో బాంబు పేల్చారు.
ఒక అభిప్రాయ నిర్ణయం మీదనే నడిచే కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి ఈరోజు కూడా మీరందరూ మీ యొక్క సూచనలు, అభిప్రాయాలు తెలిపి, ఇక్కడ చిన్న లేదు పెద్ద లేదు, ఈ వేదిక మీద ఉన్నోళ్ళు పెద్దోళ్ళు కాదు, మీరందరూ చిన్నోళ్ళు కాదు, అందరూ ప్రతి ఒక్కరూ నాకు చేసిన వాళ్ళే, ప్రతి ఒక్కరూ నా పరిచయం ఉన్న వ్యక్తులే. నియోజకవర్గంలో ఇంచుమించు నాకన్నా పిలవగలిగిన లేడు, పరిచయం ఉన్నోళ్ళు లేడు. ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలవగలుగుతా. మీ అందరి యొక్క అభిప్రాయాలు చెప్పండి, మీ సూచనల మేరకు నడుచుకునేదానికి ప్రయత్నం చేస్తాను. మనం చేస్తూ మీ అందరూ ఇంకా వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరూ మాట్లాడవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాను.
మరోపక్క టీడీపీలోకి రావాలని రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వైసీపీలోకి రావాలని మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిలు మంత్రాంగం జరిపారు. కానీ ఆయనేమో ఎమ్మెల్యే టికెట్ అడుగుతున్నారు, వారేమో ఎమ్మెల్సీ పదవి ఆఫర్ చేస్తున్నారు. దీనికి విష్ణువర్ధన్ రెడ్డి నిరాకరిస్తున్నారు. అసలు టీడీపీ, వైసీపీ రెండు పార్టీలు ఆయన వెంట ఎందుకు పడుతున్నాయని అనుకోవచ్చు. ఎందుకంటే గెలుపోటములు శాసించే సత్తా ఆయనలో ఉందని ఆ పార్టీలు గ్రహించాయి. అల్లూరు, బోగోలు, దగదర్తి మండలాల్లో ఆయనకు పట్టుంది. ఆయన స్వతంత్రంగా పోటీ చేస్తే ఏదో ఒక పార్టీకి నష్టం తప్పదు. మొదటి నుంచి ఆయన కాంగ్రెస్ పార్టీ కాబట్టి పోటీ చేస్తే వైసీపీకే నష్టం వాటిల్లే అవకాశముంది. దీంతో విష్ణువర్ధన్ రెడ్డిని మచ్చిక చేసుకునేందుకు రెండు పార్టీలు అనేక విధాలుగా వ్యూహాలు పన్నుతున్నాయి. మరోపక్క స్వతంత్రంగా పోటీ చేసినా గెలిచే పరిస్థితి ఉండదని ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో బేరీజు వేసుకుని అడుగులు వెయ్యాలని విష్ణువర్ధన్ రెడ్డి మరో ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. ఆయన నిర్ణయం ఏ విధంగా ఉంటుందో wait and see.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.